ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో భయపడుతూ ఉండేవాళ్లమని, కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక పవన్ కళ్యాణ్ ఇచ్చిన భరోసాతో సులభంగా టికెట్ ధరలు పెంచుకుంటున్నామని ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదన్న ఆయన థియేటర్ల బంద్ విషయంలో సమన్వయ లోపం వల్లే రసాభాస నెలకొందని అభిప్రాయపడ్డారు.
థియేటర్ల బంద్ వ్యవహారంలో సినీ పరిశ్రమ తీరును తప్పుపడుతూ AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేసిన వేళ ఒక్కో నిర్మాత స్పందిస్తున్నారు. బన్నీవాసు, నాగవంశీ ఎక్స్ వేదికగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా, అల్లు అరవింద్, దిల్ రాజు మీడియా ముఖంగా పవన్ కోపంలో అర్థముందన్నారు. థియేటర్ల బంద్ విషయంలో తప్పుడు సమాచారం అందడం వల్లే పవన్ సినీ పరిశ్రమపై ఆగ్రహం వ్యక్తం చేశారని నిర్మాత దిల్ రాజు తెలిపారు. ఈ వివాదం తూర్పు గోదావరి జిల్లా ఎగ్జిబిటర్ల నుంచి మొదలైందని తేల్చారు. పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలకు కారణాలు ఒక్కొక్కటిగా వివరించిన దిల్ రాజు, పర్సంటేజీలకు పట్టుబడుతున్న ఎగ్జిబిటర్లు జూన్ 1 నుంచి బంద్ చేయాలనే ఆలోచనతో వస్తే తానే వారించినట్లు పేర్కొన్నారు.
ప్రొడ్యూసర్స్ అందరం కూడా యునానిమస్గా ఎగ్జిబిటర్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అది మనం మాట్లాడుకొని వాళ్ళని ఎలా సాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్దాం, థియేటర్లు ముయ్యడాలు చెయ్యడాలు వద్దు. సో జాయింట్ మీటింగ్కి 23 అనుకున్నారు, 24 పెట్టారు. ఈ లోపలనే ఈ ఎపిసోడ్ అంతా ఇంకొక సైడ్ డైవర్ట్ అయింది. కళ్యాణ్ గారి సినిమా మీదకి ఇది డైవర్ట్ అయ్యి కళ్యాణ్ గారి సినిమాని ఇలా అనుకుంటున్నారు. కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవ్వడు ఆలోచించడు. ఎందుకంటే ఫస్ట్ థియేటర్లు బేసిక్గా ముయ్యరు. అది ఎపిసోడ్ కాస్త కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్లారు. గవర్నమెంట్స్ కూడా అలాంటిదే కమ్యూనికేట్ చేశారు మధ్యలో. సో ఎవరు అడ్వాంటేజ్లు ఏమున్నాయో ఇక్కడ తెలియదు. అడ్వాంటేజ్లు ఉన్న వాళ్ళు భయంతోనో భక్తితోనో కమ్యూనికేషన్ రాంగ్గా కమ్యూనికేట్ అయింది. సో అప్పుడు దుర్గేష్ గారు మినిస్టర్ నాతో మాట్లాడడం జరిగింది. ఆ రోజు కూడా నేను చెప్పాను, సార్ థియేటర్లు ముయ్యరు, అది జరిగింది, జాయింట్ మీటింగ్ ఉంది, ఈ జాయింట్ మీటింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది.
మీడియాలో రావడం వల్ల AP ఉప ముఖ్యమంత్రి వద్దకు తప్పుడు సంకేతాలు వెళ్లాయన్నారు దిల్ రాజు. వాటిని ఫిల్మ్ ఛాంబర్ ఖండించకపోవడం వల్లే వివాదం మరింత ముదిరిందన్నారు. ఆ నలుగురు అంటూ తప్పుడు కథనాలు ప్రసారం చేస్తూ వ్యక్తిగత దాడికి పాల్పడుతున్నారని దిల్ రాజు మండిపడ్డారు.
సినిమా వాళ్ళకి రెండు ప్రభుత్వాలు చాలా ఇంపార్టెంట్. అలాగే ఏపీలో మనం చూసాం, ఏపీలో అంతకుముందు ప్రతి ఒక్కదాన్ని భయపడుతూ భయపడుతూ ఉన్న తర్వాత కళ్యాణ్ గారు వచ్చి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అప్పుడు నేను ఛాంబర్ ప్రెసిడెంట్ని, అందరినీ రమ్మంటే అందరం వెళ్ళి కళ్యాణ్ గారిని కలవడం కానీ, కళ్యాణ్ గారు ఇండస్ట్రీకి చేసిన సపోర్టు మామూలుది కాదు. ఆ రోజు మీకు టికెట్ రేట్లు కావాలన్నా మీకేం కావాలన్నా ఈజీగా తీసుకెళ్ళండి అని ఇప్పుడు కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ప్రతి ప్రొడ్యూసర్ ఏం చేస్తున్నాడు, ఏదో మన పక్కింటికి వెళ్ళినట్లు వెళ్ళి టికెట్ రేట్లు తెచ్చుకుంటున్నాడు. ఎవరికే కష్టం లేదు, వెళ్ళడం, ఒక అప్లికేషన్ పెట్టడం, ఫోన్లో మాట్లాడుకోవడం, టికెట్ రేట్లు తెచ్చుకోవడం. అంతకు మించి ప్రొడ్యూసర్లు అందరం యూనిట్గా వెళ్దాము, గవర్నమెంట్ని కలుద్దాము, మా ఛాంబర్ నుంచి అందరము వెళ్దాము, ఎవరికి ఉండదు. మాకు ఆ వారం కష్టం వస్తుంది కాబట్టి, ఫ్రైడే మా సినిమా రిలీజ్ ఉంటుంది కాబట్టి ఆ వారం ముందు మేము మేలుకుంటాం. సరే నెక్స్ట్ ఇది టోటల్ ఎపిసోడ్ మీకు అర్థమైంది. ఈరోజు గవర్నమెంట్ నుంచి అక్కడి నుంచి సానుకూలంగా రావడం చాలా హ్యాపీ మూమెంట్ కాబట్టి దీన్ని కన్క్లూడ్ చేద్దామనే మీ అందరికీ చెప్ప
సినీ పరిశ్రమకు రెండు ప్రభుత్వాలు ఎంతో అండగా ఉంటున్నాయన్న దిల్ రాజు ఈ వివాదానికి ఇంతటితో ముగింపు పలకాలని దిల్ రాజు హితవు పలికారు.
ఇండస్ట్రీకి ఏది కావాలన్నా యూనిటీ, అక్కడే యూనిటీ ఉండదు. ఛాంబర్లోనే కొట్టుకుంటాం. ఒకరు పర్సంటేజ్ కావాలంటారు, ఒకరు రెంట్ కావాలంటారు, ఇంకొకరు ఇంకేదో అడుగుతారు, ఇంకొకరు వద్దంటారు. మాకు అక్కడ యూనిటీ ఉన్నప్పుడే ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి చేసుకోగలుగుతాం. ప్రభుత్వాలు ఎప్పుడు ఇండస్ట్రీకి అండగా ఉంటాయి. అది మనం అర్థం చేసుకొని ప్రభుత్వాల దగ్గరికి అర్జించి మనకు కావాల్సింది చేసుకోవడమే పద్ధతి. సో ఇప్పటికన్నా ఈ ఎపిసోడ్కి తెరదించి నెక్స్ట్ ఎగ్జిబిటర్స్కి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారో 30th ఛాంబర్లో ఈసీ మీటింగ్ ఉంది. ఆ ఈసీ మీటింగ్లో నిర్ణయాలు తీసుకొని కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ఇప్పుడు ప్రభుత్వాలకి తెలంగాణ గవర్నమెంట్ కానీ అటు ఆంధ్ర గవర్నమెంట్కి కానీ మేము చెప్పి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేయించి ముందుకెళ్తాం.
కోవిడ్ సమయంలో తప్ప మరెప్పుడూ తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు మూతపడిన దాఖలాలు లేవన్న దిల్ రాజు ఎగ్జిబిటర్లు కోరుతున్న పర్సంటేజీ న్యాయబద్దమైనదేనని, పొరుగు రాష్ట్రాల్లోనూ అదే అమలవుతోందని గుర్తు చేశారు. ఈ విషయంలో నిర్మాతలు, ఎగ్జిబిటర్లు చర్చించుకుంటే సమస్య పరిష్కారమవుతుందని సూచించారు.